హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి tips అయితే షేర్ చేయబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీకు బిఫోర్ వీడియో చూపిస్తున్నాను చూడండి. వాష్రూమ్ని అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే నేను క్లీన్ చేసిన తర్వాత మీకు ముందుకి తర్వాతకి డిఫరెన్స్ తెలియాలనేసి ఫస్ట్ ముందు చూపిస్తున్నాను. ఇలాగైతే ఉందన్నమాట వాష్రూమ్ అనేది. ఇక్కడ కింద టైల్స్ మీద మరకలు కానీ, ఎడ్జెస్లో అంటే కార్నర్స్లో మరకలు కానీ, లేదంటే ట్యాప్స్ కానీ, ట్యాప్స్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో. కింద జాలి దగ్గర కూడా కార్నర్లో చూడండి ఎంత గలీజ్గా అయిపోయిందో. సో ఇదంతా మీకు తర్వాత నేను వాష్ చేసిన తర్వాత ఎట్లా ఉందనేది డిఫరెన్స్ తెలియడం కోసం చూపిస్తూ ఉన్నాను. సో ఈరోజు ఏంటంటే వీడియోలో చాలా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఐటమ్స్తో మనము కెమికల్స్ లేకుండా తయారు చేసుకునే దానికి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే వాష్రూమ్ ఇలాగా ఉంది. దీనికోసం మనము లిక్విడ్ తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో సుమారుగా 1.5 లీటర్ దాకా వేసుకున్నాను. దీనికి కొలత ఏం అవసరం లేదు. మనకి వాష్రూమ్కి తగ్గట్టు మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు తీసుకోవడమే. నేనైతే ఒక 3 నిమ్మకాయలు వేసాను. దాంట్లో ఒకటి కుళ్ళిపోయిన నిమ్మకాయ ఉంది, 2 మంచి నిమ్మకాయలు ఉన్నాయి. మంచి నిమ్మకాయలే వేయాలని ఏం లేదు, మీ దగ్గర పాడైపోయిన నిమ్మకాయలు ఉంటే శుభ్రంగా వాడుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కావాల్సింది నిమ్మరసము. అది ఏదైనా మనం కడుపులోకి తీసుకోవడం లేదు కాబట్టి కుళ్ళిపోయినవైనా పర్వాలేదు. వాడి పడేసుకునే నిమ్మ తొక్కలు ఉంటే కూడా అవి కూడా వేసేసేయండి వీటితో పాటు. అలాగే నేనైతే ఇక్కడ ఆరెంజ్ పీల్స్ ఉంటే ఇవి కూడా వేస్తూ ఉన్నాను. సో ఇట్లా మీకు ఇలా ఏవి ఉన్నా కూడా నిమ్మ తొక్కలు కానీ ఆరెంజ్ తొక్కలు కానీ వేసుకోండి. వాటితో పాటు ఒక రెండైనా నిమ్మకాయలు, అంటే మంచి నిమ్మకాయలు, రసం వచ్చే నిమ్మకాయలు ఉంటే బెటర్ అనమాట. సో ఇక్కడ ఇవి ఇలా వేసిన తర్వాత వీటిని కొద్దిగా మరిగించుకోవాలన్నమాట. మీరు కావాలంటే కొంచెం పెద్ద బౌల్ పెట్టుకొని కూడా చేసుకోండి, దగ్గర లేకపోతే మాత్రం లాస్ట్లో పొంగు వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇలాగా నీళ్ళు కొంచెం బాయిల్ అవుతున్న టైంలో దీన్ని నేనైతే ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ కూడా ఏంటంటే మనకి బ్యాక్టీరియా ఏది లేకుండా న్యాచురల్గా పోతుందన్నమాట, మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది. ఇవన్నీ కూడా ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇంకా లాస్ట్లో పొంగొస్తూ ఉంటుంది చూడండి. ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్ఫ్ వేసుకోండి. డిటర్జెంట్ వేసాను నేను ఇక్కడ, సర్ఫ్ ఒక స్పూన్ వేసాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అలా నీళ్లు పొంగుతున్న టైంలో వేస్తే, అంటే నీళ్లు బాగా మరుగుతున్న టైంలో మీరు సర్ఫ్ వేసారని అంటే పొంగొస్తాయి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి వీలైతే పక్కకు తీసుకున్న తర్వాత వేసుకున్న బెటరే. సర్ఫ్ అనేది వాటర్లో కలిసిపోతుంది కాబట్టి. చూసారు కదా, తొక్కలు అయితే మంచిగా ఉడికిపోయాయి అనమాట. ఇక్కడ నేను వేస్తున్నాను, ఇది పూర్తిగా ఆప్షనల్. మీరు ఎక్కువ మంచిగా షైనీగా రావాలి అని అంటే ఇలా ఫ్లోర్ క్లీనర్ లైజాల్ ఉంటుంది కదా, అది వేసాను. మళ్ళీ కెమికల్ లేదన్నారు, ఇది కెమికల్ కదా అని అంటారేమో, ఇది ఆప్షనల్, మీ ఇష్టం అది. ఎందుకంటే లైజాల్ ఫ్లోర్ క్లీనర్ అనేది మనకి మరకల్ని తొందరగా వదిలేసి బండలు షైనీగా రావడానికి చాలా యూజ్ అవుతాయి అనమాట. అందుకు మనం టైల్స్ అన్నీ నీట్గా రావాలనేసి నేను ఒక మూత, జస్ట్ ఒక మూత లైజాల్ వేసాను. ఇక్కడ చూడండి, ఈ తొక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయి కాబట్టి మీరు కావాలంటే మిక్సీ వేసుకొని కూడా మళ్ళీ కలుపుకొని వాడుకోవచ్చు వాటిని.
మొత్తం అంతా కూడా బాత్రూంలో స్ప్రెడ్ చేసేయాలన్నమాట. అన్నిటికీ ట్యాప్స్కి, బకెట్స్, డోరు, కమోడ్ అన్నీ కూడా మొత్తం ఈ వాటర్ అనేది ముందు స్ప్రెడ్ చేసేయాలి. ఇక్కడ అన్నీ కూడా ఒకటే లిక్విడ్తో నేను క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కాకుండా టోటల్ ఈ లిక్విడ్తోనే క్లీన్ అయిపోతుంది. మనకి మొత్తం లైమ్ స్మెల్ వస్తుంది అనమాట. వాష్రూమ్ కడిగిన తర్వాత చాలా నీట్గా అయిపోతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ముందు ఎలా ఉండిందో ఇప్పుడు ఇది క్లీన్ చేస్తుంటే ఎలా వస్తుందనేది మీరు గమనించండి. ఇది నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను. ఆల్రెడీ ఈ వీడియో నేను ఇంతకుముందు స్లో మోడ్లో పెట్టి చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను ఫాస్ట్ మోడ్లో పెట్టేసి. కాబట్టి ఇక్కడ మళ్ళీ మీరు కొంచెం స్లోగా చూపెట్టండి అని అంటారేమో అనేసి ముందే చెప్తా ఉన్నాను. ఆల్రెడీ ఇది వీడియో ఉండింది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్లో మోడ్లో కావాలంటే చూడండి. ఇక్కడ మొత్తం కూడా నీట్గా టైల్స్, డోరు, ట్యాప్స్ మొత్తం ముందు ట్యాప్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇప్పుడు రుద్దుతుంటే ఎలా వస్తున్నాయో చూడండి. ట్యాప్స్ అన్నీ కూడా మంచిగా షైనీగా వస్తాయి అన్నమాట. మనకి మొత్తం వాష్రూమ్ అంతా కూడా లైమ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎటువంటి కెమికల్స్, యాసిడ్స్ ఏమీ లేకుండా న్యాచురల్గా చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసము. కొంతమందికి ఏంటంటే కెమికల్స్, యాసిడ్స్ లాంటివి పడవన్నమాట. స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, స్కిన్ అంతా మంటగా ఉంటా ఉంటుంది. కాబట్టి అట్లా ఎవరికైనా కూడా ఇబ్బంది అనిపించే వాళ్ళు ఇలాగా ట్రై చేసుకున్నారని అంటే 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా మీకు మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. అసలు ఒకసారి వాష్రూమ్ చూడండి, కడిగిన తర్వాత లాస్ట్లో ఎట్లా ఉందనేది మీకు చూపిస్తూ ఉన్నాను. ఫస్ట్ చూపించాను కదా, ఇప్పుడు చూడండి ఫైనల్గా దీని లుక్ ఎలా వచ్చిందో. అసలు ఎటువంటి కెమికల్స్ లేకుండా ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది చూడండి. అన్నీ కూడా ఎంత నీట్గా వచ్చేస్తే తెల్లగా ఉన్నాయి కదా. సో ఫైనల్గా మీకైతే ఒక టిప్ అనమాట. ఇది జస్ట్ నేను చెప్తున్నాను, మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే లేదు. ఇలాగా ఏదైనా సోప్ ఉంటే వాడి పడేసే సోపు, లేకపోతే ఏదైనా మీరు వాడిన సోప్ అయినా పర్వాలేదు, దాంతోపాటు నాఫ్తలిన్ బాల్స్ వేసేసుకొని ఇలా పాతది ఒక సాక్స్ ఉంటే తీసుకొని దాంట్లో పెట్టేసి ఇలాగా మీరు ఫ్లష్ ట్యాంక్లో పెట్టేసుకోండి. ఇదేంటంటే కొంచెం కొంచెంగా సోప్ అంతా రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి లోపల గార పట్టకుండా ఉంటాయి అన్నమాట. నీళ్ళు ఎప్పుడు మనం ఫ్లష్ చేసినా కూడా కొంచెం సోప్ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కువ గార పట్టే ఛాన్సెస్ ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్క్రబ్బర్స్ అయితే మనకి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి కదా. సో ఇలాంటివి అయితే మనము ముందు స్పాంజ్ ఉంటుంది, తర్వాత స్క్రబ్బర్ ఉంటుంది, రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అని ఈ రోజులలో అందరూ ఎక్కువగా ఇవే వాడుతూ ఉన్నారు కదా. వీటితో గిన్నెలు తోముకోవడం మాత్రమే కాదు, ఎన్ని రకాలుగా మనం యూజ్ చేసేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా యాజ్ it is cut చేసేసుకొని మీరు ఒక ఫోర్క్కి కానీ స్పూన్కి లేదంటే ఒక కర్రకి ఏదైనా కట్టేసుకొని లోపల ఇప్పుడు చూడండి మనకి లోపలికి చెయ్యి అయితే పట్టట్లేదు కదా, అలాంటి ఐటమ్స్, బాటిల్స్ ఇలాంటివి మనము ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట.
లోపల దాకా నీట్గా క్లీన్ అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం తీసుకోదు. అదే మనము ఇంకా వేరే వేరే ప్రాసెస్లు చేస్తే లేట్ అయిపోతుంది కదా. చూడండి చక్కగా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ దీనిని ఇలాగ వాటర్లో కడిగేసి పక్కన పిండేసామంటే నీట్గా స్క్రబ్బర్ కూడా ఎప్పటిలాగా కొత్తగా ఉంటుంది. ఇలాగ చేసిన దాన్ని ఇలాంటి ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్స్ అవి ఒకటి ఒకటి మనం వాడుతూ ఉంటాం కదా, అలా కూడా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఇలాగ పెట్టేసి ఏదైనా పాతది మన దగ్గర జెండు బాము ఇలాంటివి అయిపోయినాయి ఉంటాయి కదా, దాంట్లో పెట్టేసుకొని పెట్టుకున్నారని అంటే మీకైతే ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ నెయిల్ రిమూవర్ అందరూ వాడుతూ ఉంటారు కదా, ఈ రిమూవర్ని ఇంత ఇంతగా మన చేతుల మీద వేసుకోకుండా జస్ట్ మనము ఇలా స్పాంజ్లో పెట్టేసి నెయిల్స్ దాంట్లోకి డిప్ చేసామంటే సరిపోతుంది. మొత్తం కూడా నెయిల్ పాలిష్ అంతా ఎట్లా రిమూవ్ అయిందో చూడండి. దీన్ని మనం ట్రావెలింగ్ టైంలో కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి స్క్రబ్బర్లో మన దగ్గర పీసెస్, సోప్ పీసెస్ అయితే మన వాష్రూమ్లో ఉంటాయి కదా, వాడుకున్నప్పుడు ఎలాగో విరిగిపోతూ ఉంటాయి అరిగిపోయాక. అలాంటి పీసెస్ని ఇలా దీంట్లో పెట్టేసి వాష్ బేసిన్ దగ్గర మనం ఒకటి పెట్టుకున్నామంటే మనకి హ్యాండ్ వాష్తో పని లేకుండా జస్ట్ స్క్రబ్బర్తో మనకి చేతులు క్లీన్ అవుతాయి, సోప్ ఉంటుంది, రెండు రకాలుగా మనకి ఈజీగా పనిచేస్తుంది అనమాట. అట్లా యూజ్ చేసుకోండి సోప్ పీసెస్ని. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్క్రబ్బర్ని అయితే కట్ చేశాను కదా. ఇక్కడ చూడండి, ఈ రోజులలో దాదాపు విండోస్ అందరికీ కూడా ఇలాంటివే ఉంటా ఉన్నాయి కదా, స్లైడింగ్సే పెడతా ఉన్నారు. సో ఈ వీటిలలో క్లీన్ చేసుకోవడం చాలా కష్టం, అసలు చిన్న చిన్న లైన్స్ లాగా ఉంటాయి అన్నమాట. దాంట్లో డస్ట్ అంతా పోతుంటుంది, తుడవడం అయితే కష్టమవుతుంది. ఇట్లా ఒకటి పెట్టుకున్నారంటే స్క్రబ్బరు మీకు చక్కగా ఉంటుంది. కిటికీ కానీ కింద స్లైడింగ్ డోర్స్ దగ్గర కానీ నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. దీన్ని వాటర్లో మనం ఒకసారి కడిగేసామంటే చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది, ఎంత మురికి పట్టినా సరే మళ్ళీ కొత్త దానిలాగా మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఈ cleaning ఈజీ ఉంటుంది. నెక్స్ట్ ఇలాగా గిన్నెలు పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ చేయించుకున్న వాళ్ళకైతే కంపల్సరీ ఇలా ర్యాక్స్ ఉంటాయి. వీటిని కూడా మనము నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. దీనితో ఇలా తుడిచామంటే అక్కడ బూజు ఉన్నా లేదంటే ఏదైనా డస్ట్ ఉన్నా కూడా వచ్చేస్తుంది. అవే కాకుండా మనకి మెష్ డోర్స్ ఉంటాయి కదా, మెష్ డోర్స్ పైన కూడా దుమ్ము పడతా ఉంటుంది. ఇదైతే కిటికీలో అది kitchen లో ఉండే మెష్ డోర్ అనమాట. ఇంకా kitchen లో కాబట్టి దీనికి ఎంత డస్ట్ ఉంటుందో, ఎంత ఆయిల్ జిడ్డు ఉంటుందో మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. సో దాన్ని కూడా ఇలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి అసలు ఎంత నల్లగా వచ్చిందో. ఇది పైనకి మధ్యలోకి మీరు డిఫరెన్స్ గమనించండి. నేను తుడిచిన దగ్గర తుడచని దగ్గర రెండింటికి దీన్ని ఒక్కసారి ఇలాగా క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఆయిల్ జిడ్డు కాబట్టి కొంచెం సోప్ పెట్టి క్లీన్ చేసుకున్నామంటే స్క్రబ్బర్ మళ్ళీ మనకి కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. దీన్ని చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు, అంత ఈజీగా పాడవదు. తర్వాత ఇలాగా ఏదైనా తీసుకొని మనము ఇట్లా పెట్టేసుకొని దీనితో మనము ఫ్యాన్ తుడుచుకోవడం చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి ఇలాగా ఫ్యాన్ రెక్కలకి చూడండి ఎంత బూజు పట్టేసిందో. సో దీన్ని కూడా మనము నీట్గా ఇలా పెట్టేసామంటే రెండు వైపులా ఒకేసారి క్లీన్ అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకపోయినా మీరు తీసైనా కూడా దీనిని ఇట్లా స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాని వైపు కాకుండా స్పాంజ్ వైపు పెట్టి తుడుచుకున్నారని అంటే నీట్గా ఒకటేసారి వచ్చేస్తుంది. ఇలాంటి బాటిల్స్ అయితే ఫ్లోర్ క్లీనర్ బాటిల్స్ అనమాట ఇవి. సో ఇక్కడ మూతని గమనించండి, ఈ మూత అనేది మనకి డిఫరెంట్గా ఇచ్చాడు. బాటిల్ క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట, స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఇలా ఉండడం వల్ల మనం దీనిని తీసి దేవుడికి ఆయిల్ వేసుకుంటాం కదా, అట్లా ఆయిల్కి వాడుకోవచ్చు. ఇది ఫ్లోర్ క్లీనర్ బాటిల్ దేవుడి దగ్గర వాడొద్దు అది ఇది అని కామెంట్ పెట్టొద్దు, ఎందుకంటే జస్ట్ బాటిల్ అది, దాంట్లో లిక్విడ్ ఇచ్చారు. మనం ఏం ఇల్లు తుడిచిన నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోయాం కదా, కాబట్టి ఒక శుభ్రంగా కడిగేసుకొని వాడుకోవచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఎందుకు ఇది వాడుకోమంటున్నానంటే పైన మూత దగ్గర గమనించండి, మనము ఆయిల్ వేసుకున్నప్పుడు సైడ్లో కారకుండా మా జిడ్డంతా రాకుండా ఉంటుందన్నమాట అట్లా ఉండడం వల్ల షేపు. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ అయితే తీసుకొని నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కింద పార్ట్ని కట్ చేశాను, ఇంకొక బాటిల్కి పైన పార్ట్ కట్ చేశాను. ఒక బాటిల్కి కింద ఒక బాటిల్కి పైన కట్ చేసి ఒకదాన్ని ఒక దాంట్లోకి తొడిగిచ్చేసాను అనమాట. మట్టి బ్యాంగిల్స్ మన దగ్గర ఉన్నప్పుడు మట్టి గాజులు ఉంటాయి కదా, అలాంటివి పగిలిపోతూ ఉంటాయి, స్టోర్ చేసుకోవడం కొంచెం కష్టమవుతూ ఉంటుంది, డస్ట్ పడుతూ ఉంటుంది. కాబట్టి అట్లా పగిలిపోకుండా నీట్గా ఉండాలంటే కనుక ఎక్కువ ఉన్నాయి స్టోర్ చేసుకోవడం కష్టం అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. 2-3 బాటిళ్ళలో కట్ చేసేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకోండి, ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా అవే ఉండిపోతాయి, మీకు ఎక్కువ రోజులు పగిలిపోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. రెగ్యులర్గా వేసుకుని బ్యాంగిల్స్కి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ ఉంటుంది కదా, సో దీన్ని అయితే కింద పార్ట్ కట్ చేశాను. ఈ బాటిల్కి స్ట్రాంగ్గా ఉందన్నమాట, చాలా గట్టిగా ఉంది. సో దీన్ని కింద పార్ట్ బేస్ ఇంకా గట్టిగా ఉంటుంది, దానికైతే కింద పక్క ఒక 2 హోల్స్ పెట్టేస్తున్నాను, అలాగే సైడ్లో ఒక 2 హోల్స్ ఇలాగా పెట్టేశాను. తర్వాత దీనికైతే ఒక థ్రెడ్ కడుతున్నాను, ఇది తెగిపోంది గట్టిగా ఉండే థ్రెడ్ అయితే బెటర్ అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా కట్టేసుకొని దీంట్లో మనము మన గిన్నెలు తోముకునే దానికి స్క్రబ్బర్, స్పాంజ్ ఇలాంటివన్నీ పెడతా ఉంటాం కదా. సో వీటిని ఇక్కడ పెట్టుకున్నామంటే వాటర్ అంతా కారిపోతూ ఉంటాయి, ఎప్పుడు డ్రైగా ఉంటాయి, బాగా స్మెల్ లేకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా, సో ఇట్లా గట్టిగా ఉండే బాటిల్స్ అంటే మనకి డిస్పోజల్ బాటిల్స్ మెత్త మెత్తగా ఉంటాయి కదా, వంగిపోతూ ఉంటాయి పట్టుకుంటే. ఇలాంటివి కూల్ డ్రింక్ బాటిల్ ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలాంటి డిజైన్ ఉండే బాటిల్ని ఒకటి కట్ చేసుకొని మీరు kitchen లో పెట్టుకున్నారని అంటే మీరు kitchen లోనే కాదు ఎక్కడైనా కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వేసుకున్నా, natural ఫ్లవర్స్, మనీ ప్లాంట్స్ లాంటివి పెట్టుకున్నా కూడా చూడడానికి చక్కగా ఉంటాయి. అంతేకాకుండా మనము మార్కెట్ నుంచి కరివేపాకు, కొత్తిమీర తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా సరే బయట ఇలాగా వాటర్లో పెట్టి పెట్టుకున్నామంటే మనం వాడుకునేదాకా అవి ఫ్రెష్గా ఉంటాయి, వాడుకోవచ్చు వాడుకున్నన్ని రోజులు. ఇంకా ఇలాంటివి వామాకు అంటారు దీనిని. సో ఇదైతే పిల్లలకి దగ్గుకి చాలా బాగా పనిచేస్తుంది, పిల్లలకనే కాదు పెద్దవాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. ఇది స్మెల్ అయితే మనము అలా జస్ట్ ఆ లీఫ్ను టచ్ చేసినా కూడా ఇల్లంతా స్మెల్ వస్తుంది, అంత స్మెల్ ఉంటుంది అనమాట. ఇది ఇలాంటిది ఒకటి పెట్టుకున్నా కూడా మంచిగా వాసన వస్తూ ఉంటుంది ఇంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటివి ఎప్పుడైనా బిర్యానీ బకెట్ లాగా ఒకటి ఒకటి వస్తాయి కదా, వాటిని అయితే మళ్ళీ మనం reuse చేసుకునే దానికి కొన్ని కొన్ని ideas నేను చెప్పాను ఆల్రెడీ ఇంకా చాలా వీడియోస్లో, కావాలంటే ఎవరైనా చెక్ చేయండి. ఇక్కడైతే నేను మీకు ఒక ఐడియా చూపిస్తున్నాను. మనం దీన్ని పెద్ద సైజులో ఉందన్నమాట, kitchen లో మరీ పెద్ద డస్ట్బిన్ పెట్టుకున్నాము అని అంటే ఎక్కువ చెత్త వేస్తూ ఉంటాము, ఎక్కువసేపు ఉంచుతాము. అట్లా కాకుండా చిన్న చిన్నవి పెట్టుకున్నామంటే కవర్ నిండిపోగానే తీసేస్తాం కాబట్టి చిన్నవి పెట్టుకోవడం బెటర్ అనమాట.
ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడ మూతలుగా ఇట్లా సైడ్లో అంటించేసి కవర్ పెట్టుకునే దానికి ఉంచారంటే మీరు ఊరికే కవర్ సర్దుకునే పని ఉండదు, కవర్ ఓపెన్ చేసి వేయాల్సిన పని ఉండదు అనమాట. డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇలాగా అయిపోయిన ఖాళీ టూత్ పేస్ట్ ఉంటాయి కదా, సో వీటిని అయితే ఇలాగా కట్ చేసేసి మీరు మళ్ళీ reuse చేసేసుకోవచ్చు అనమాట. ఒకసారి వాష్ చేసేసిన తర్వాత దీనిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి కేబుల్స్ మనకి లావుగా ఉండేటివి ఎక్కువ బెండ్ చేస్తే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. కేబుల్ పాడైతూ ఉంటుంది. అట్లా ఎక్కువ బెండ్ చేయకుండా ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు. చక్కగా మనం ట్రావెలింగ్ బ్యాగ్లో వేసుకున్నామనంటే యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పేస్ట్ అయిపోయిన దాన్ని మళ్ళీ మనము reuse చేసుకునేదానికి ఇంకొక బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగ పీసెస్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దాన్ని మంచిగా వాష్ చేసుకుని తర్వాత పీసెస్ కట్ చేయాలి. అన్నిటినీ కూడా ఇలాగా వెడల్పుగా చేసేసుకోవాలి. కొంచెం హాట్ వాటర్లో వేసామంటే ఆటోమేటిక్గా అవే వెడల్పు అవుతాయి, లేదంటే చేత్తో అన్నా కూడా వస్తాయి. ఇలాగా హ్యాంగింగ్ చేసుకునేదానికి సూపర్గా వర్కౌట్ అయితే ట్రై చేయండి, ఎందుకంటే మనకి స్పేస్ సేవింగ్లో పనిచేస్తుంది అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్ని ఒక అడుగున భాగం కట్ చేశాను. నేనైతే ఈ బ్లెండర్ని మజ్జిగ చేయడానికి యూజ్ చేస్తాను. ఇది మజ్జిగ చేసిన టైంలో ఎవ్రీ టైం కడగకుండా అక్కడ పెడితే కిందంతా బండ గలీజ్ అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా నీట్గా ఉంటుంది. ఈ రోజుల్లో కాకరకాయలు అయితే అసలు దాదాపు తక్కువ తక్కువ తింటూ ఉంటారు పిల్లలైతే. ఇంకా ఈ జనరేషన్ పిల్లలైతే కాకరకాయని అమ్మొచ్చి అంటూ ఉంటారు, అస్సలు తినరు. కాబట్టి కాకరకాయ చేదు లేకుండా మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి పెట్టాలనుకుంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి. కాకరకాయ చాలా మంచిది మన హెల్త్కి, మీ అందరికీ తెలిసిందే. దాంట్లో ఎంత చేదు గుణం ఉంటుందో మన ఆరోగ్యానికి అంత మంచి చేస్తుంది అది. కాకపోతే పిల్లలు తినట్లేరు కాబట్టి ఈ పైన పీల్ చేసేసేయండి. అంటే దాని తొక్క ఉంటుంది కదా, దాన్ని అంతా కూడా ఇలా పీల్ చేయండి. అప్పటికే దాంట్లో ఉండే చేదు దాదాపు చచ్చిపోతుంది అనమాట. తర్వాత ఇంకా చేదు అనిపిస్తుంది అనుకుంటే కొంచెం సాల్ట్ కొద్దిగా వెనిగర్ వేసేసి ఇలా పీల్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వాటర్లో ఇలాగే వదిలేసేయండి. ఈ సాల్ట్ వెనిగర్ వాటర్లో వదిలేసిన తర్వాత మీరు పీసెస్గా కట్ చేసేసుకోండి. ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ మీరు వాటర్ అబ్జర్వ్ చేయొచ్చు. కొద్ది కొద్ది టైం గడిచే కొద్దీ దాని కలర్ మారుతుంది చూడండి. చేదంతా కూడా చచ్చిపోతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు వర్కౌట్ అయితే నెక్స్ట్ టైం అలాగే కంటిన్యూ చేసేయండి, పిల్లలు కూడా తింటారు. ఇక్కడ ముక్క చూడండి మెత్తగా అయిపోతుంది అనుకుంటారేమో, లేదు అలాగే గట్టిగా ఉందని చూపించడం కోసం నేను కట్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తా ఉన్నాను. నేనైతే కాకరకాయని దాదాపు ఎక్కువగా ఫ్రై చేస్తాను, పులుసు ఎప్పుడు చేయను. సో ఇలాగ పసుపు ఉప్పేసి మగ్గించుకున్నామంటే తొందరగా మగ్గుతాయి. ఆకుకూరలు కూడా చాలా వరకు ఈ రోజులలో పిల్లలు తినరు. ఇలా ఆకుకూర తినాలంటే కనుక దాంట్లో కొంచెం పెసరపప్పు నానబెట్టేసి మీరు ఆకుకూర ఫ్రై చేయకముందే పోపులో పెసరపప్పు కొద్దిసేపు మగ్గనిచ్చేసి తర్వాత ఆకు వేసేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై చేశారంటే ఇది స్నాక్స్గా కూడా తినేంత అంత టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనము అన్నీ బయట తెచ్చుకొని కల్తీ అవుతున్నాయి కల్తీ అవుతున్నాయి అని బాధపడే బదులు అప్పుడప్పుడు కొన్ని కొన్ని విషయాలలో మనం కొంచెం జాగ్రత్తగా తీసుకున్నామనంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇన్ని పనులు చేసుకోవడము ఇదంతా మా వల్ల కాదు, మేము ఆఫీస్కి పోయే వాళ్ళము అని అంటే నేను చెప్పేది ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మన ఆరోగ్యం చూసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఇంకోటి ఏంటంటే ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు దాదాపు పని మనుషులను పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఒకరోజు పని తగ్గించేసి ఇలాంటి పనులు ఏమైనా చేయించుకుంటే మీరు కూడా హెల్తీగా తినొచ్చు, మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు. అన్నీ కల్తీ అవుతున్నాయంటే కల్తీ అవ్వకుండా కాపాడుకోవాలని అంటే కొంచెం కేర్ తీసుకోవడంలో తప్పులేదు, కొంచెం టైం కేటాయించడంలో తప్పులేదు. ఇలాగా మిరప్పొడి మనకి బయట అన్ని తెల్ల తెల్ల కాయలు అంటే ఖరాబైన కాయలు, తొక్కలు, తొడిమలు అన్నీ వేసేస్తారు. ఇంత నీట్గా మనకైతే కారం ఆడిచ్చి ప్యాకెట్లు ఇవ్వరు. ఎంత మంచి బ్రాండెడ్ కంపెనీలైనా సరే ఇవన్నీ ఇంత డస్ట్ అంతా కలిపేస్తారు, మొత్తం ఇట్లనే వేసేస్తారు. దాంట్లో ఎన్ని కుళ్ళిపోయినవి ఉంటాయి, ఎన్ని పురుగు పట్టినవి ఉంటాయో చూడండి ఎన్ని వచ్చాయో. ఇవంతా కూడా మనం కారం తినేస్తాము. ఇదంతా చెత్త తినకుండా మనం నీట్గా హెల్తీగా ఉండాలంటే ఈ కొంచెం టైం కేటాయించుకోవడం మనందరికీ కూడా చాలా అవసరము. ఇక్కడ చూడండి, మిరపకాయలను అయితే ఇలాగా సపరేట్ ముందు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న తర్వాతనే తొడిమలు తీసుకోవాలన్నమాట. ఎండబెట్టే టైంలో డస్ట్ అంతా పడి ఉంటుంది కాబట్టి తుడుచుకుంటూ తొడిమలు తీసుకున్నామనంటే నీట్గా ఉంటాయి. ఒక్కసారి పట్టించుకున్నాము అని అంటే మనకి నెలల తరబడి వస్తుంది కదా. సో ఇట్లా సపరేట్ చేసుకోవాలి. గింజలు కూడా కడుపులో మంట వస్తుంది కాబట్టి గింజల్ని తినొద్దండి. ఈ గింజల్ని మీరు కార్లు, వెహికల్స్ బయట ఓపెన్ ఏరియాలలో పెట్టుకునే వాళ్ళకి ఈ తొడిమలు, ఈ గింజలు అనేవి కార్ కింద ప్లేస్లో వేసేయండి. ఎలుకల బాధ నుంచి మీరు కార్ని సేఫ్గా ఉంచవచ్చు. ఎందుకంటే ఈ ఘాటుకి ఎలుకలు అయితే దరిదాపుల్లో కూడా ఉండవన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా ఈ తొడిమలు, గింజలు అన్నీ కూడా కార్కి కింద ప్లేస్లో వేసేయండి ఓపెన్ ఏరియాలలో పెట్టుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనము వడియాలు అయితే బయట నుంచి కొనుక్కొచ్చుకున్నవైనా సరే, ఇంట్లో చేసుకున్నవైనా సరే స్టోర్ చేసుకుంటాం కదా ఎక్కువ రోజులకి ఉండేలాగా. వాటిని పురుగు రాకుండా ఉండాలి, నీట్గా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అంటే చిన్న చిట్కా ఫాలో అవ్వండి. మీరు స్టోర్ చేసుకునే డబ్బాలో అడుగున ఒక టిష్యూ వేసేసుకొని కొన్ని మిరియాలు వేసేసుకొని మీరైతే ఇలాగా వడియాలు కానీ అప్పడాలు కానీ స్టోర్ చేసుకోండి. మీకు పురుగు పట్టవు, ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ నేనైతే ఇవి ఇంట్లో చేసినవన్నమాట. ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను. ఇట్లా స్టోర్ చేసుకోవడం ఏంటంటే మనకి ఎప్పటికి కూడా ఫ్రెష్గా ఉంటాయి, అసలు పురుగు పట్టే ఛాన్సెస్ ఏ ఉండవు అనమాట. ఇలాగ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా సీజన్తో పని లేకుండా ఈ రోజులలో మామిడికాయ, పచ్చి మామిడికాయలు ఎప్పుడు పట్టినా కూడా మార్కెట్లో కనిపిస్తూ ఉన్నాయి కదా. పచ్చి మామిడికాయ మనకి పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలాగ పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కారము, తెల్లగడ్డలు, ఉప్పు వేసేసి మామిడికాయని, పచ్చి మామిడికాయని మీరు పీల్ చేసైనా లేదంటే అలాగే అయినా సరే కొంచెం క్రషింగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఫైన్గా కాకుండా రోలు ఉండే వాళ్ళైతే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అసలు రోట్లో దంచుకుంటే. లేదు ఇంకా మిక్సీ వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇలా వేసుకోండి. తర్వాత ఇలా వేసుకున్న దాంట్లోకి పోపు వేసుకోవాలన్నమాట. ఇంకా పోపు అంటే అంత మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. దాంట్లో సపరేట్ పోపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిరపకాయ వేసేసి పోపు వేసుకున్నారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చడి కలుపుతూ ఉంటే మీకు ఎంతమందికి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయో తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.